ఏం కావాలి లక్ష్మి? నేను తెచ్చేస్తున్నాను.
పైనాపిల్ బయట నేస్తారమ్మా.
ఏం వద్దా?
సంవత్సరం లోన వేసింది.
సంవత్సరం వరకు వేసండి. గోడ పక్కన.
నా గేదె బెదిరి.
మేమేం చెయ్యమమ్మా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మీరేం చూసుకో అట్లా బెదిరలేక
భయం భయం. అయ్యో
ఆ గొప్ప భయం కానీ మించి ఎలా వాళ్ళు వస్తారా? వాళ్ళు వచ్చి ఎలా భయం పడిపోతుంది ఇంకా.
పచ్చగా ఉంది కదా గడ్డి, బాగా మేస్తుంది.
దీనికి భయం మాట.
హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇక్కడ కనపడుతుంది కదా ఈ ప్లేస్ మన మన గార్డెన్, అదే ఫామ్ కంపౌండ్ వాల్ బయట ఉన్న ప్లేస్ అండి. ఇక్కడ ఇదంతా తుప్పలు, ఈ చెట్లు చూసారా, వర్నోనియా అంటాం అనుకుంటా. సో ఇవన్నీ కూడా తుప్పల్లాగా ఇక్కడ ఉండేవి. అండ్ పాములు అవి వస్తాయని ఎప్పటికప్పుడు మధ్య మధ్యలో మేము బాగు చేయించుకుంటూ ఉండేవాళ్ళం. సో ఈసారి ఏదైనా మొక్కలు వేసేద్దామమ్మా, తుప్పలు కూడా తగ్గుతాయి అన్నాడు దేవుడు. అందుకని బాగు చేసేసి రెడీగా ఉంచాడు మేము వచ్చే టైంకి. చక్కగా అక్కడి నుంచి అరటి మొక్కలు తీసి మన ఫామ్లోవే అరటి మొక్కలు తీసి వేద్దాం ఇప్పుడు. అదిగోండి, ఇది ఎర్ర చక్కెరకేళి ఇలా ఉంటుంది కదా, ఎర్ర అరటి. ఓకే, చిన్న మొక్కలు వేసుకుంటే బెటరు, చిన్నవి లేవు, సరిపోద్ది. పసుపు మొక్కలు లాస్ట్ ఇయర్వి తీయలేని దుంపలు. ఎర్రది చూడండి, కింద ఎర్రగా కనపడుతుంది, ఎర్ర ఇది. కాకపోతే ఇంకొంచెం చిన్న మొక్కలు అయితే బాగుంది, పెద్దవైంది. చక్కెర కేళీలు కూడా ఆ మొక్కలు చిన్నగా దుంపల్లా ఉంటాయి చూడు, ఆ పిల్లకలు పాడవు నాకు. వచ్చింది.
అది చూడు, ఆ కింద అయితే
ఇదమ్మా.
దుంపలా ఉంటుంది. ఈ మొక్కలు ఇలా కలెక్ట్ చేసి అటు వెళ్దామండి. ఇది ఇంకొక రీజన్ ఏంటంటే చాలా ఒక్కొక్క మొక్క పెట్టాము, చుట్టూరు బోల్డ్ అన్ని వచ్చేస్తాయి కదా, ఇక్కడ కూడా క్రౌడ్ అయిపోతుంది, న్యూట్రిషన్ కూడా సరిపోదు. అందుకని ఇక్కడ పలచం చేయాలి. సో ఇక్కడ ఎలాగా తీసేద్దాం అనుకుంటే వెనకాల బాగు చేసేద్దామని ప్లాన్ ఇచ్చాడు దేవుడు. ఇంకా ఇదిగోండి, ఇవన్నీ తుప్పలు, ఇవన్నీ బాగు చేసుకోవటం. అంటే మధ్యలో కన్నాల్లో నుంచి ఇలాగ వదిలాం కదా, ఇలాంటి కన్నాలు అవి ఉంటాయి, వచ్చేస్తాయేమో పాములు అన్నట్టు భయం భయంగానే ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఈ మొక్క వేస్ట్ కదా, ఏదైనా పెంచితే బెటర్ అని మొక్కలు వేసేస్తున్నాం, అరటి మొక్కలు అవి. పైనాపిల్స్వి మా దారిలో కొన్నామండి. ఆ పైన ఉన్న హెడ్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చాం. బయట వేయొద్దు అంటుంది లక్ష్మి, ఉంచరమ్మా లోపల వేసుకున్నాను. కాకపోతే సంవత్సరానికి ఒక కాయ కాస్తుంది, లేకపోతే మహా కాస్తే ఇంకొక కాయ.
ఇంకొద్దులే, వద్దు.
బట్ మన ప్లేస్ లేదు కదా, నేనేమో వద్దులే బయట వేద్దాం అంటున్నాను. చూద్దాం ఎక్కడో ఒకటి వేద్దాం.
వదిలే.
ములగ చెట్లు అవి ఉంటాయి కదా, ఆ వెనకాల వస్తుందండి ఇది. ఇవన్నీ ఇలాగమాట తుప్పలు తుప్పలలాగా ఉన్నాయి కదా, సో అలా ఉండేది. దాన్ని బాగు చేశాడు, బాగానే చేశాడు దేవుడు. ఇక్కడ పెరిగిన దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే ఇటు వేద్దామా అంటున్నాడు. అలా కాకుండా ఇప్పుడు ఇంత స్పేస్ ఉంది కదండి, మధ్యలో వేసుకున్నాం అనుకోండి చుట్టూరు మొక్కలు వస్తున్నాయి కదా, సో ఇటు ఇటు వాటికి పెరగటానికి స్పేస్ సరిపోదు. సో ఒక వరుస ఇలా ఒక వరుస పెట్టుకుంటూ వెళ్తే చాలు, రెండో వరుస కూడా అవసరం లేదు, ఎందుకంటే చుట్టూరు వస్తాయి కాబట్టి. ఒక్కొక్క రకం ఇప్పుడు ఆ మూల ఒక రకం అలాగ వేస్తాం.
ఇలా వేసి సెంటర్ చేసి
ఇంక ఇటుకేసట నీ కాలు దగ్గరికి.
ఇంకా మధ్య ఇటే ఇంకా మధ్యలో అది ఆ చివర వేద్దాం లక్ష్మి, ఆ రకం
ఇదమ్మా ఇప్పుడు ఏది వేయాలి?
పెద్ద గెలలు ఉన్నాయి కదా అవి.
వేసి.
ఎటు తూర్పు ఇటు కదా.
జై సాయిరామ్.
కాలుతుంది.
బోల్డ్ అండ్ కాయలు కాయాలి. అండ్ ప్రతిసారి మనం ఏదైనా పని చేసినప్పుడు సంకల్పించుకుంటాం కదా, సో అలాగే వీటిని కూడా చక్కగా బ్లెస్ చేసి అవి బాగా సర్వైవ్ అయ్యి బోల్డ్ కాయలు కాసి మనల్ని కూడా ఆనందపరచాలి అని బ్లెస్ చేయాలండి. ఎస్. దేవుడు ఇటువైపు అయితే రాయలు తీసేయాలి. కొంచెం మా ఎట్ట ముందే వేసుకోవాల్సిందే.
అరటి మొక్కలు ఎప్పుడు వేసేసారు? దేనికి?
కర్పూరవల్లి అండి, చిన్న మొక్కలు లేవు, పెద్ద మొక్కలే ఉన్నాయి. సో ఇంకొంచెం లోపలికి వేయాలేమో దేవుడు, వర్షం వస్తే పడిపోతుందేమో.
ఏమో.
పట్టుకుంటాను.
అవతల.
ఆ టైల్స్ బయట పడే.
తంతుంది లోపల ఏ తందా సత్తు ఉండదు అనమాట.
అవునులే. ఇప్పుడు మనకి గాలి వాన వస్తే
ఆ ఏటం కదమ్మా. బాగా చెల్లింది. కొంగ బొడ్లు అండి, బొడ్లు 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 తెగి కాదు తీస్తుంది.
తెవ్వలు అంటే ఇప్పుడు ఈ అరటి మొక్కలు అనుకోండి, మనం ఇంకా అసలు కేర్ ఏం చేయక్కర్లేదు. ఒకవేళ మళ్ళీ ఏమైనా తుప్పలు పెరిగిపోయినా కూడా మళ్ళీ వీటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవే పెరుగుతాయి. మధ్య మధ్యలో అయినా కొంచెం గెత్తం లాంటిది వేసుకుంటే సరిపోతుంది. పక్కన
నేను వేస్తాను.
రాళ్ళు తీయ లక్ష్మి అన్న ఉంటాయి మధ్యలో ఉన్నాయి చూడు. మా గుడ్డిది కూడా హెల్ప్ చేసి ఇటు ఇసిరాస్తే కొమ్మేసినా బతుకుద్ది. రాయి తగిలింది ఏమో కొంచెం.
పర్లేదు, అవి ఎక్కడో చిన్న ఒకటి చిన్న పిక్కలాగా అంతే. ఇంకా చిన్న పిక్కలు
అరే అక్కడ పుల్లలాగా ఉంది కదా, మొలగ మొక్క, మొలగ
అంటే మూలం మొక్క తీకమ్మా.
అటే లోతు లక్ష్మి ఉన్నాయి.
బొబ్బాస్ మొక్కలు ఇవాళ ఇటు ఎటువైపు వేద్దాం?
నాగి. అది ఐదు నాకు
బొబ్బాస్ చెట్లు
బాబు కట్టుపక్క.
ఇటు వేద్దాం.
పైన
కొత్త వెళ్ళిపోయిన మొదలు తర్వాత మళ్ళీ చేస్తాను.
ఎట్లా వేయాలి దేవుడు?
చేద్దాం, అది చేద్దాం.
తీసుకొచ్చాను అన్నాను కదా. సో ఈ చివరంతా తుప్పలా పెరుగుద్ది, సంవత్సరానికి కాయ కాస్తుంది. సో అది ఒక రకమైన ఫెన్స్ లాగా కూడా, ముళ్ళలాగా కూడా ఉంటాయి కదండి, ఎవరిని కూడా రావు. ఆ సంవత్సరం తర్వాత వాళ్ళు కోసుకెళ్ళిపోతే ఏం చేయలేము. బట్ అట్లీస్ట్ మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, గ్రోయింగ్ ఎక్స్పీరియన్స్, తిన్నా తినకపోయినా.
అయిపోయింది అన్న.
ఆ బొబ్బాస్కాయలు ఇటువైపు వేసేది. ఇక ఇంకా మధ్యలోకి వేయి దేవుడు.
తీసా, ఆ రాయి తీసేసి.
తూర్పు తిరిగి వేస్తున్నాను. లక్ష్మి రాళ్ళన్న తగిలితే మాత్రం తీసి.
తీసేస్తాను.
ఆ మొక్క తెచ్చి
ఇవి ఇక్కడ ప్లాస్టిక్ అది ఉందండి, చూపించండి. ఇవి మళ్ళీ మనం చిన్న దడిలాగానో పోల్స్ ఏదో పెట్టుకోవాలి కదా, అప్పుడు బాగు చేయమని చెప్పాను దేవుడికి. ప్లాస్టిక్ అది లోపలికి వెళ్ళిపోయిందంటే అది ఉండిపోతుంది కదా. సో ఇవి బయటికి తీసేసి ఎలాగో కుళ్ళిపోతాయి, నో ప్రాబ్లం. బట్ ఇవి మాత్రం మనం తీసేయాలి. ఓకే, ఇప్పుడు ఇంకా ఏమైనా కావాలన్నా కూడా ఈ లోపల పెంచుకోవచ్చు. ఇలాంటి మందారాలు ఇలాంటివి ఉంటాయి చూసారా, అవి వేసుకోవచ్చు. వారం వారం కోసుకెళ్ళచ్చు. కొమ్మలు లాంటి వర్షాకాలం కదా, కటింగ్స్ అన్నా పెట్టుకోవచ్చు.
రే ధనుషా,
చూద్దాం, ఇప్పుడైతే నేను తేలేదు. ఇంకేంటి,
మొలమ్మ.
అటు నుంచి ఇస్రే లక్ష్మి వెళ్ళి.
నీ. నీ.
ఇరిగే వచ్చావు.
ఆ మూల పెట్టు, ఎదురుగా వద్దు దేవుడు, తీసేసా వెనకాల అక్కడ పెట్టు. కొన్ని సీడ్లింగ్స్ తెచ్చానండి, పొట్లకాయలు, ఆనపకాయలు అవి. ఆనపకాయలు రెడీ అయినాయి, బీరకాయలు అవి కూడా ఉన్నాయి కానీ ఇంకా చిన్నగా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ ఆనపకాయ ఇవి లోపల వేద్దామని తెచ్చాను, ఇక్కడ వేసి చూద్దాం. ఇప్పుడు ఎలాగ తుప్పలో లేకపోతే ఏదో ఒకటి ఫెన్స్ లాగా ఏదో చేసుకోవాలి కదా, వాటికి అల్లుకుంటే. ఓకే, వర్షాలు అవి పడుతున్నాయి కదా, చూద్దాం. అంతకుముందు మనకు కాసినట్టు ఇది కొత్త సాయిల్ కదా, బాగా పెరుగుతాయి అని అనుకుంటున్నాను. ఇదేంటి
అక్కడ వేసేద్దామా?
ఎటు ఇలాగా అడ్డు రాకుండా.
పాలు ఇలాగే పక్కన
ఏంటి ఇప్పుడు ఇదంతా పాకేస్తుంది అంటావా కింద?
అది ఇక్కడ వేసేద్దాం. వేడి ఎరిగేస్తాయి. వాతావరణం బాగున్నది.
ఓకే అండి, ఇవి దీనికి బలానికి మెన్యూర్ వేస్తాం తర్వాత. వీడియోలో చూపించినా చూపించకపోయినా తర్వాత వేస్తాడు, వర్షం ఒకటి పడుతుంది కదా. ఇద్దాం అంటున్నాడు. నేను బార్డర్ ఫెన్స్ లాగానే అనుకున్నాను. ఈ కింద పాకితే
ఫెన్సింగ్ మీద ఎక్కుతున్నాను మనం వేసి జాలి మీద ఎక్కి.
వంగ మొక్కలు చూడు ఎక్కడ పెడదాం. ఈ వంకాయ టెర్రస్ గార్డెన్లో అక్కడక్కడ మొలిసిన మొక్కలు పిక్కొచ్చాను. ఏ రకాలో కూడా నాకు గుర్తులేదు, తెలీదు. ఒకటి ఇక్కడ వేసాము. సో ఇదండి ఇవాళ వీడియో. పిచ్చి మొక్కలు పెరిగే చోటన ఏదో ఒకటి మొక్కలు వేసాము. సో that ఇది యూటిలిటీకి వచ్చేటట్టు చూసాము. ఈ కాయలు ఉంటాయో ఉండవో అనేవి తర్వాత సంగతి. ఎవరికన్నా ఎందుకంటే కోసుకుంటే ఎవరో ఒకరు కోసుకుంటారు, లేకపోతే మన వరకు వస్తే సంతోషం. అండ్ కొన్ని పప్పాయాస్ కూడా బయట వేసాము. పక్షులు అవి తినటానికి కూడా ఉంటాయి. మనం వచ్చే రోజు మనకుంటే మనకి, ఎవరైనా కోసుకెళ్తే వాళ్ళకి. ఓకే, ఇలాగ పిచ్చి పిచ్చిగా పిచ్చి మొక్కలు పెరగటం కన్నా ఎవరో ఒకరికి ఉపయోగపడేటట్టు ఉండటం బెటర్ అనిపించి అలా చేసాము. సో ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish all happy gardening. లోకా సంస్థ సుఖినో భవంతు. అండ్ మనం చేసింది మంచి పనే అయి ఉంటుంది. సో మనకి ఆల్రెడీ బ్లెస్సింగ్ వచ్చేసింది. వర్షాలు పడినప్పుడు పెట్టిన మొక్కలుకి ఇంకా తిరుగుండదు. అండ్ ఏ పని కూడా మొదలు పెట్టినప్పుడు చినుకులు పడినాయి అంటే అది ఆశీర్వాదం. Okay, so I'm 100% satisfied.